ఇక ఆ తల్లి ఎంత చెప్తున్నా తను బిడ్డ వింటలేదు. ఇక వాళ్ళు నిర్ణయం తీసుకున్నాక ఆ తల్లి ఏమీ చేయలేకపోతుంది. చివరిసారిగా ఒకగానొక మనవడిని ఎత్తుకొని ముద్దాడుకొని వెళ్ళొస్తాను అని వాళ్ళ మనవడికి చెప్తుంది. ఇక అలా ఆ తల్లిని బండి మీద ఎక్కించుకొని అనాథాశ్రయానికి తీసుకొని వెళ్తాడు. అక్కడ ఆ ఆశ్రమం నిర్వాహకులు, బాబు నీ తల్లిని ఇక్కడ చేర్చడానికి గల కారణం చెప్పమని అడుగుతారు. ఏమీ లేదండి, మాకున్న పరిస్థితికి నా భార్య ఉద్యోగం, నేను ఉద్యోగం, బాబు హాస్టల్లో జాయిన్ చేయించాలని అనుకున్నాము. ఇక నా తల్లి ఒక్కతి ఇంట్లో ఇబ్బంది పడుతుందని తీసుకొచ్చానండి అని ఆ బిడ్డ అంటాడు. ఆ తల్లి ఆ బిడ్డ కళ్ళు చూస్తూ కన్నీరు కారుస్తుంది. ఆశ్రమ నిర్వాహకురాలు ఆ తల్లి వైపు చూసి, అమ్మా ఇక్కడ ఉండటం నీకు సమ్మతమేనా అని అడుగుతుంది. అమ్మా నా సమ్మతం నా ఇష్టంతో పని లేదమ్మా, నా కొడుకు కోడలు నిర్ణయం తీసుకున్నారు ఇక్కడ వదిలిపెట్టాలని. ఇప్పుడు నేనుగా ఇష్టం లేదంటే ఈ బిడ్డ నన్ను ఇంటికి తీసుకెళ్తాడని నేను అనుకోవట్లేదు. ఇక ఎలాగోలాగో 70 సంవత్సరాలు వచ్చినాయి, ఈ కాలం ఇలా ఇక్కడే గడిపేస్తాను తల్లి, వాళ్ళని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. ఇక ఆశ్రమ నిర్వాహకురాలు సంతకాలు పెట్టించుకొని ఆ తల్లి ఉండవలసిన గది చూపిస్తుంది. ఇక చివరిసారిగా ఆ తల్లి ఆ కొడుకుతో అంటుంది, బిడ్డ నీకు ఒకగానొక కుమారుడు, నీ భార్య నువ్వు, నీ కొడుకు ఇక్కడ ఇలాంటి పరిస్థితికి ఇక్కడ తీసుకొచ్చి వదిలిపెట్టే పరిస్థితికి నువ్వు తెచ్చుకోవద్దు. నేను నిన్ను ఎంతగానో గారాబం చేసి పెంచాను, చివరికి నా పరిస్థితి ఈ విధంగా అయింది, నీకు ఆ పరిస్థితి రాకుండా చూసుకో అయ్యా అని ఒకే ఒక మాట చెప్తూ లోపలికి వెళ్ళిపోతుంది. తల్లి చెప్పిన మాట లెక్క చేయని ఆ బిడ్డ, మాకు తెలుసులే, నువ్వు ఇలాంటి మాకు చెప్పబాకు, నువ్వు ఇంకా మారలేదు అనుకుంటూ నిట్టూరుస్తూ వెళ్ళిపోయాడు. ఆ తల్లి లోపల గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక ఆ కొడుకు ఆ భార్య దగ్గరికి వెళ్ళి, నా తల్లిని వదిలిపెట్టి వచ్చాను, చాలా సంతోషంగా ఉంది మనకని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ మాటలు ఆ యొక్క 10-12 సంవత్సరాలు ఆ కొడుకు వింటూ ఉంటాడు. నాయనమ్మ కావాలని ఏడుస్తాడు. నాయనమ్మ లేదు ఏం లేదని ఆ బిడ్డని అరుస్తారు. చూడండి ఫ్రెండ్స్, మిమ్మల్ని కనీ పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులను మీరు ఎన్నడూ విడిచిపెట్టద్దు. మీరు ఎప్పుడూ ఆ తల్లిదండ్రులకు తోడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కష్టమైన సుఖమైన కలిసి బ్రతకాలని కోరుకుంటున్నాను.